Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఒకటవ తేదీ తొమ్మిదవ నెల సెప్టెంబర్ ఫస్ట్ మరి రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో మరి వారం ధరల విషయానికి వస్తే చూద్దాము. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలతో చూడండి. మనమైతే రోజు ఇక్కడ స్టార్ట్ చేస్తాం. ఇక్కడ మనకు రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ కాటు కనిపిస్తున్నాయి. ఏనా పళ్ళలో ఉన్నాయనా? ఎన్ని పళ్ళు? రెండు కూడా. ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి గిలాల గురించి ఏం చెప్తున్నారు రైతులకి? భరోసా గ్యారెంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పెసల బండన
మరి పెసరబండ వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
nine three nine eight double nine five three one zero.
Nine three nine eight double nine five three one zero. Right.
తొంభై చెప్పినాను.
అనా తొంభై వేలు, నైంటీ థౌజండ్.
తొంభై
పళ్ళు కలిపేసిన రెండు గిలాలు బాబోతున్నానా భరోసా?
కడలు మళ్ళీ
ఎక్కడి నుంచి వచ్చారు? రైట్. నెంబర్
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు నలభై.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు లాస్ట్ నలభై కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఉన్నాయి. వర్షం కారణంగా మార్కెట్ కనిపిస్తుంది. ఇంకా లోపలికి అయితే ఇంకా ఉంటాయి. ఐదు వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు. ఎన్ని చేతులు వచ్చినాయనా? ఇది ఒక కార్డు ఇంతే అంటారే. సందనాలపురం వయసు తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
ఏం చెప్తున్నారు అబ్బాయి కాడి?
ఆడ ఒకటి ఇరవై చెప్పామన్నా.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు గాను. ఎన్ని? నాలుగా? ఏం చెప్పిన రేటు? ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand.
నిన్న మొన్న
నాలుగు కనిపిస్తుంది. పాపోతానా గెలలో? బాబోతాయి గెలలో?
నువ్వేమంటివి ఏమి ఇంటికాడకు రమ్మని కట్టి చూపిస్తాము.
ఆహా, అదే అదే అదే. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం సంత, Nagalapuram. Nine five one six nine eight
Nine five four two four two one six nine eight two five two five last. Friends, కనిపిస్తున్నటువంటి రెండు కోటి రెండు పళ్ళలో ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడలు. వీటి వివరాలు కూడా ఉదయాన్నే సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేశాము. లక్ష యాభై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. మరి ఎవరైనా చూడని వాళ్ళంటే ఒకసారి చూడొచ్చు. వెనక భాగాలు చూస్తున్నారా కాడి కానీ ఇవి కానీ అంతే కదా. అదే ఏం చెప్తున్నారు ఇవి రేటు? సెవెంటీ ఎయిట్ థౌసండ్, డెబ్బై ఎనిమిది వేలు. అది వేస్తా కలుతానా? ఫ్రెష్ వారం మార్కెట్ చూస్తున్నారో ఈ విధంగా కనిపిస్తుంది మన. నేరుగా లోపలికి వెళ్తే మరి పళ్ళలో ఉన్నాయి ఇవి? ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళ. ఏం చెప్పిన రేటు? ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి గిల్లలు పోతున్నానా? బాగా పోతాను. ఎక్కడి నుంచి వచ్చారు? మన ఆదరణ వాసి తెలిసిన విషయమే. Six two eight one zero six double one zero one right. ఏం చెప్తున్నారు ఇవి? తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్. పళ్ళు రెండు కూడా
కట్టుకున్నాక దుడ్లు.
అంతే అంటారే. ఎక్కడి నుంచి వచ్చారు? రైట్.
ఏడు డబల్ తొమ్మిది డబల్ ఆరు ఏడు నాలుగు ఎనిమిది ఏడు.
డబల్ ఏడు డబల్ తొమ్మిది డబల్ ఆరు ఏడు నాలుగు ఎనిమిది ఏడు.
కట్టుకున్నాక దుడ్లు.
అట్లే కన్నా చూపిద్దామప్పా. దే జబర్దస్త్ అబ్బా ఆయనకి. ఏనా పళ్ళలో ఉన్నాయా రెండు కూడా? ఏం చెప్పిన రేటు? లక్ష పదివేలు, వన్ లాక్ టెన్ థౌజండ్గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? హలో వాళ్ళ వాజ ఎవరన్నా సార్ ఒక్కటి మాట్లాడుకోవచ్చా? అవుతుంది. ఎవరన్నా ఒక్క తొంభై పద్నాలుగు తొంభై ఇరవై ఒకటి సున్నా ఒకటి లాస్ట్ సున్నా ఏడా?
తొంభై ఇరవై ఒకటి
రైట్. ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పెద్దగా అయితే కనిపించట్లే మార్కెట్ రద్దు అయితే, కానీ వచ్చినంతలో చూద్దాం మరి ఎద్దులు కానీ ధరలు కానీ. ఏం చెప్పినారు రేటు ఇవి గిత్తలో?
తొంభై చెప్పిన.
నైంటీ థౌజండ్, తొంభై వేలుగా చెప్తున్నారు. రైట్. ఏం చెప్పిన రేటు?
లక్ష పది.
లక్ష పదివేలు ఫ్రెండ్స్. మరి వన్ ల్యాక్ టెన్ థౌజండ్ కనిపిస్తుంది కలిపి.
కలిపినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కొత్తపేట.
కొత్తపేట వాసెస్లు, దేవనకోట మండలం, కర్నూలు. మీ పేరు, నెంబర్ చెప్పండి.
కోటేశ్వరరావు. తొంభై మూడు తొంభై ఎనిమిది సున్నా తొమ్మిది పంతొమ్మిది ఇరవై ఎనిమిది.
తొంభై మూడు తొంభై ఎనిమిది సున్నా తొమ్మిది పంతొమ్మిది ఇరవై ఎనిమిది. ఏ ఏం చెప్పిన rate? One lakh twenty thousand, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మన. ఎక్కడి నుంచి వచ్చారు? ముగితి వాసెస్.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది డెబ్బై ఆరు సున్నా ఒకటి నలభై రెండు. రైట్. ఏం చెప్పిన రేటు? ఒకటి పది, one lakh ten thousand price. మరి లక్ష పదివేలుగా చెప్తున్నారు. కిలారి కాటు కనిపిస్తుంది ఈ విధంగా. ఏమైనా పళ్ళు ఉన్నాయి? రెండు కలిపినాయి? ఆరు ఆరు. ఎక్కడి నుంచి వచ్చారు?
గంజాలి.
గంజలి వాసెస్సులు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. డెబ్బై ఆరు ఎనభై ఎనభై నాలుగు యాభై తొమ్మిది లాస్ట్ ఇరవై ఆరా?
ఇరవై ఆరు.
నిదానం స్వామి పట్టుకో గట్టిగా. అదే మరి సంతకరాలు అదే అదే.
ఇప్పుడే చెప్పండి, దాంట్లో ఏముండదు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. అన్న నమస్తే, మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు? కడిమెట్ల వాసేసులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ వారం సంత చూనీకి వచ్చినారా, కొన్నికి వచ్చినారా? మరి ఈ వారం మార్కెట్ చూసిరా? ఎద్దులు లేవంట. మీకు ఏం కావాలి? సీమవే, కిలారవే, ఒంగోలువే? సీమవే కావాలి. ఎంతట్లో కావాలా? లక్ష రూపాయల కాడికి పెడతారంటారు కానీ నచ్చితే. మీరు ఏమైనా వాళ్ళ ఇంటికి అక్కడ పోయే అవకాశం ఉందా? నెంబర్ చెప్పండి మీది. ఆరు మూడు సున్నా ఒకటి సున్నా ఏడు డెబ్బై ఏడు నాలుగు డబల్ వన్ టూ. రైట్, నేరుగా మాట్లాడుకోవచ్చు. లక్ష లోపు అటు ఇటు ఇటు మీ దగ్గర ఏమైనా సేల్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. బేలం కట్టు, డబ్బులు కొట్టు, అంతే, ఇంకేం లేదు. మనకు ఈయన పళ్ళలో ఉన్నాయి జత.
ఏమన్నా ఉండయి.
ఇవి ఏమైనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఇది ఆరు, ఇది నాలుగు,
ఇది ఆరు పళ్ళలో కానీ ఇది నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఇవి ఈ రెండు కలిపిన అవి ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవన్నీ వేసినాయి. ఇవి తొంభై, ఇవి లక్ష.
నైంటీ థౌజండ్, ఇవి వన్ ల్యాక్గా చెప్తున్నారు. మరి తొంభై వేలు ఒక లక్ష. స్వామి చరణ మొగితి వాసేసులు అండి.
ముగితి
మీది అరవై రెండు ఎనభై ఒకటి ముప్పై ఆరు ముప్పై ఎనిమిది.
అరవై రెండు ఎనభై ఒకటి ముప్పై ఆరు ముప్పై ఎనిమిది.
పెద్దనా మీవేనా ఇవే?
మావబ్బా.
ఏం చెప్తున్నారబ్బా?
అంత తొంభై ఐదు చెప్తే
రైట్, ఇచ్చేసినావా?
అమ్ముతారు, ఎనభై కడతారు.
ఆహాహాహా, ఎనభై వేలకు అడుగుతున్నారట. ఈ విధంగా అనిపిస్తున్నాయి, కానీ రేట్ అయితే నైంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. రేట్ ఏం చెప్పినారు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్. ఎన్ని జతలు వచ్చినాయి? ఇది ఒక కాడే. ఏమైనా పళ్ళు ఉన్నాయి? రెండు కలిపేసినాయి.
అన్ని వేసిన పండ్లు వేసిన నలభై రసం బాగుండదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
లక్ష్మరి.
లక్ష్మణ్. నెంబర్ చెప్పండి. నెంబర్ నెంబర్ చెప్ప nine zero five two five two two five zero six.
Two five
Friends అలానే ఇక్కడ కూడా మన మాచాపురం వాసేసులు శేక్ష వాళ్ళని గారు ఇవి కనిపిస్తున్నాయి మనకు. రెండు జతలు, ఒకటి సింగిల్ కనిపిస్తున్నాయి. పెద్దది ఏం చెప్తున్నారు? పెద్దది పెద్దది ఒకటి సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అరవై ఐదు వేలు చెప్తున్నారు దాన్ని ఒకటే సింగిల్ దాన్ని అయితే. ఇది యాప యాప కోసం పెద్దదే గ్యారంటీనా?
రెండు పక్కల వస్తుంది చూడప్పా, గ్యారంటీ పనికి.
రెండు పక్కల. రైట్, లక్ష పదివేలు, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ దేవదుర్గ
కాదు, మీ ప్రజెంట్ లొకేషన్ మాచాపురమే కదా. రైట్,
మా డెబ్బై
డెబ్బై
పదమూడు పదిహేడు అరవై నలభై ఐదు.
పదమూడు పదిహేడు అరవై నలభై ఐదు లాస్ట్. రైట్, నమస్తేనా ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ ఆల్మోస్ట్ కంప్లీటెడ్ ఇంకా అయిపోయింది దాదాపు ఇంక నైంటీ నైన్ పర్సెంట్.
ఏం చెప్పిన రేటు? ఎనభై రెండు వేలు, ఎయిటీ టూ థౌజండ్. ఏనా పళ్ళు రెండు కూడా? ఎక్కడి నుంచి వచ్చారు? రైట్, నెంబర్ చెప్పండి. Double seven zero two nine seven double zero. గిలాలు బాగుపోతున్నా? చికెన్.
కర్ణాటక నుంచి వచ్చిన మేడ.
ఎక్కడి నుంచి వచ్చారు? కర్ణాటక వాసెస్. ఊరునా?
గంగావతి.
మీ పేరు?
అమీన్ సాబ్.
మరి ఈ వారం మార్కెట్ రావడం కారణం ఏమంటారు? ఎద్దులు పట్టుకొచ్చినారా, అమ్మినారా?
కొన్నాం.
కొన్నారా? ఇక్కడే తీసుకున్నారా? ఎంత పెట్టుకున్నారా?
రెండున్నర లక్షలకి ఇచ్చి నాలుగు కొన్నాం.
ఒంగోలు కొన్నారా? కోడేలో? రైట్ రైట్.
వ్యాపారస్తులు ఎవరు రాలేదు.
రాబలేదంటారు, ధరలే తక్కువే ఉన్నాయంటారు. ఎద్దు
అన్నీ ఉన్నాయి, గొడ్లు ఉన్నాయి, మనిషి కొనేవారు లేరు.
అదే. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.